నెల్లూరు నగరంలోని స్థానిక అరవింద నగర్లో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. రాజకీయాలకు అతీతంగా స్థానికులు అందరూ కలిసి ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాదెళ్ల శారద మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా క్రమం తప్పకుండా గణేష్ ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. మధ్యాహ్నం పెద్ద ఎత్తున ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మూడవ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ బసీరా, అషి, హరీష్, శ్రీదేవి పాల్గొన్నారు.
ఈరోజు గత పదిహేను సంవత్సరాలుగా వినాయక చవితి చేస్తున్నాము. ఒక పార్టీలకి స్వతంత్రాలకి అయితే కాదు, అందరికీ దేవుడు, అందరూ కలిసిమెలిసి చేసుకుంటాం ఇక్కడ వినాయక చవితి. అలాగే ఈరోజు దేవుడికి పూజలు, పొద్దున్నే ప్రసాదాలు, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం ఉట్టి కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. అలాగే రెండో రోజు కూడా ఇరవై ఎనిమిదో తేదీ రెండో రోజు కూడా ఉదయం ప్రసాదాలు, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. మూడో రోజు ఊరేగింపు ఉంటుంది. ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నాం. అందరం కలిసి ఒక కలిసిమెలిసి చేసుకుంటాం. ఇక్కడ వాళ్ళు వీళ్ళు అనేది ఏమి ఉండదు, ప్రతి ఒక్కరం కలిసి ఆడవాళ్ళమే చూసి చేసుకుంటాము. గత నా పేరు నాదెల్ల శారద, కానీ ఇక్కడ ట్వంటీ ఇయర్స్ ఉంటున్నాను నేను. ట్వంటీ ఇయర్స్ నుంచి ఉంటున్నాను ఇక్కడే నేను. ఇక్కడ పార్టీలకంటూ ఏదీ లేదు, అందరం కలిసిమెలిసి ఉంటాం, అందరూ బాగా కలిసి బాగా చేసుకుంటాం. ఈ వినాయక చవితి అనేది అందరం తోడు నీడగా అన్నట్టుగా అక్క చెల్లెళ్ళు అందరం కలిసిమెలిసి చేసుకుంటాము. అందరికీ శుభాకాంక్షలు.